హాయ్ హాయ్ సార్, ఈడేంది పొద్దు పొద్దున్నే లేచి ఆవలిస్తా వీడియో చేశాను అనుకున్నారా? ఫస్ట్ టైం ఎంత చూపిస్తా, మళ్ళీ మాట్లాడతా.
చూసారు కదా గాయస్, టైం చూస్తే ఐదు యాభై ఐదు అయింది. ఎందుకు ఇంత పొద్దున్నే లేచావు నువ్వు నన్ను అడిగితే నేను ఏం చెప్తానండి, ఇవాళ డేట్ ఎంత తెలుసా మీకు? June fourth two thousand twenty fourth. ఎంత ఇంపార్టెంట్ ఈరోజు ఎలక్షన్ రిజల్ట్స్ రాబోతున్నాయి. అసలు నాకైతే ఫుల్ టెన్షన్ ఉందన్నమాట. రాత్రి నిద్ర కూడా పట్టి చావాలా, అందుకనే పొద్దున్నే లేచిన. చూద్దాం, పొద్దున్నే ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది కదా, అప్పటి నుంచి లైవ్ పెడతా, చూద్దాం ఎట్లా ఉంటుందో. టైం చూసారు కదా గాయస్, ఏడు పది అయింది. ఏడు పదికి నేను ఏం చేస్తాను తెలుసా, నీట్గా రెడీ చేసి కూర్చున్నాను అనమాట టీవీ ముందర పవన్ కళ్యాణ్ సాంగ్ పెట్టుకొని. సాంగ్ వినపడతా ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో, లేకపోతే చూపిస్తాడు. అదనమాట సంగతి. చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నా రిజల్ట్ కోసం అయితే, పవన్ కళ్యాణ్ అన్న గెలుపు కోసం. టైం ఇప్పుడు కానీ చూసినట్లయితే ఏడు యాభై అయింది. Just ten minutes to go. Live full ఎక్స్ట్రీమ్గా చెప్తా లైవ్. మీరు చూసినట్లయితే టైం ఎనిమిది అయింది. ఆల్రెడీ టీవీ పెట్టేసిన, స్ట్రాంగ్ రూమ్లన్నీ ఓపెన్ చేస్తున్నారు. వన్ టు వన్ కవరేజ్ చేస్తా లైవ్. గైస్ మీరు చూసినట్లయితే టైం ఎనిమిదిన్నర అయింది. ఒకసారి టీవీ కల్లా చూపిస్తా చూడండి. టీడీపీ ఎక్కడెక్కడ ఏపీ అసెంబ్లీ టీడీపీ రెండు ఆధిక్యంలో ఉంది, ఓకేనా. కింద చూసినారంటే నూట ఏడు మొత్తం పోస్టల్ బ్యాలెట్ ఆధిక్యం, జనసేన ఇరవై, వైసీపీ ఇరవై ఏడు. అది సంగతి. గైస్ ఇప్పటివరకు నేను న్యూస్ అయితే చూపించాను కదా మీకు, అందరూ ఒకలాగా చెప్తున్నారు, మహా న్యూస్ ఒకలాగా చెప్తుంది. ఒకసారి మీరు చూసుకుంటే టీవీ నైన్ ఏ రకంగా చెప్తుంది, ఒకసారి మీరు చూసినట్లయితే టీవీ నైన్ ఇలా చెప్తుంది అనమాట. ఈ టీవీ నైన్ ఇలా చెప్తుంది. ఒక ఇన్ని రోజులు సాక్షికి జగన్కి సపోర్ట్గా ఉన్నది, సాక్షి టీవీ ఎలా చెప్తుందో చూస్తారు చూడండి. అన్ని ఛానళ్ళు ఒకలా చెప్తా అంటే సాక్షి చూడండి ఎంత కామెడీ చెప్తుందో. వైఎస్ఆర్సీపీ సిక్స్ అంట, టీడీపీ వన్ అంట. ఇలా బతుకు వీళ్ళు ఎప్పుడు మారుతారు ఇంకా? ఇప్పుడు చూసినట్లయితే మీరు రాజమండ్రి రూరల్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలిచారంటే అరవై ఒక్క వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో ఫస్ట్ విజయం అది. కూటమి దూసుకుపోతుంది మొత్తానికి, నూట యాభై పైగా స్థానాల్లో దూసుకుపోతున్నట్లే కేకే సర్వే చెప్పిన ఫలితాలు అయితే నిజమైతే కనపడుతున్నాయి. చూద్దాం ఏమవుతుందో మొత్తానికి. మీరు చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గెలుపు అయితే చూస్తున్నారు. ఇప్పుడు డెబ్బై మూడు వేల ఓట్ల మెజారిటీతో అయితే గెలుపొందాడు వంగా గీత పైన. ఇది అయిపోయిన తర్వాత చిన్న సెలబ్రేషన్ ఉంది, ఒకసారి చూసి ఎంజాయ్ చేసేయండి మీరు కూడా. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి, మర్చిపోవద్దండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది చూడండి.
వీరాంజనేయుడి దీవెనతోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓ దంధరథం పట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం.